హలో అండి, ఈరోజు మా ఇంటి దగ్గరికి చిక్కెంటికలావిడైతే వచ్చింది. అయితే నేను ఎప్పుడూ తెలిసిన వాళ్ళ దగ్గరే తీసుకునేదాన్ని. అయితే చిన్న చిన్నవి ఉండే వాళ్ళ దగ్గర. నాకు పెద్దది కా పెద్దవి కావాలని చెప్పేసి చాలా రోజులైతే ఎంటికలు మొత్తం దాచిపెట్టాను. ఇంకా మా ఫ్రెండ్ కూడా అప్పుడే అనమాట నేను తెచ్చిచ్చానని చెప్పి తను కూడా తెచ్చిచ్చింది. తెచ్చిస్తే అవి తీసుకుంది ఆవిడ. తీసుకొని ఆమె ఏమేం కావాలని అడిగింది అనమాట. నేనేమో ఒక హాట్ బాక్స్ ఫస్ట్ చరవ అడిగాను, అది పెద్దది ఉంది కదా అది తీసుకుందాం అనుకున్నాను నేను. తర్వాత హాట్ బాక్స్ బాగుందని చెప్పేసి, బాగా వెయిట్ ఉంది అలాగే బాగుందని చెప్పి నేను అది తీసుకుందాం అనుకున్నాను. మా ఫ్రెండ్ ఏమో వేరే తీసుకుంది. ఆ గ్యాప్లోనే ఏం చేసిందంటే ఆవిడ మే మా హెయిర్ అనేది మార్చేసింది అనమాట. మా ఫ్రెండ్ ఇచ్చిన హెయిర్ మార్చేసి వేరే హెయిర్ అనమాట, మొత్తం కటింగ్ హెయిర్ అనమాట. ఆ కటింగ్ హెయిర్ అనేది మార్చేసింది. అలాగే నా హెయిర్ కూడా, నా హెయిర్లో వేరే వాళ్ళ హెయిర్ యాడ్ చేసి నా హెయిర్ లోపల పెట్టేసింది అనమాట. అలా పెట్టేసి తర్వాత ఇంకొంచెం ఉంటే ఇవ్వండి, ఇంకొంచెం ఉంటే ఇవ్వండి అని చెప్పేసి అందరిని అడుగుతుంది. అయితే నాకు తెలియదు మా ఫ్రెండ్ వీడియో తీస్తుందని. పైన తను పైన ఉంటారు, ఆ మూడో ఫ్లోర్లో ఉంటారనమాట. స్టార్టింగ్ నుంచి తనైతే వీడియో తీస్తుందంట, నాకు తెలియదు. లాస్ట్లో చెప్పింది అమ్మాయి, నేను వీడియో తీసాను అక్క అని చెప్పేసి. చూడండి అలాగైతే చుట్టుకుంటుంది. చుట్టుకొని ఆ తర్వాత ఇలాగ మేము మాట్లాడుతూ ఉంటే ఇలాగా కాళ్ళ కింద పెట్టేసుకుంటుంది అనమాట. అండ్ మనం మనం మేము చూస్తూనే ఉన్నాము, అలాగే సడన్గా కాళ్ళ కింద పెట్టేసుకుంటుంది చూడండి. అలా కాళ్ళ కింద పెట్టేసుకుంటుంది. వేరే హెయిర్ మొత్తం దాంట్లో ఉన్న సంచిలో ఉన్న హెయిర్ మొత్తం తీసి, ఆ కటింగ్ హెయిర్ ఇంకా ముసలోళ్ళ హెయిర్ అవి మొత్తం తీసి మా దాంట్లో యాడ్ చేసింది అనమాట. అలా చేసి ఇంకా మా ఫ్రెండ్ ఒంట్లో వద్దులే నాకు పెద్దది కావాలంటే పెద్దది ఇవ్వనని చెప్పింది. మేమేమో చిన్న చిన్నది ఇస్తానని చెప్పింది. చిన్నదంటే మాకు వద్దులే, మాకు పెద్దది కావాలని చెప్పాము. ఇంకా సరేలే అని చెప్పేసి మా ఫ్రెండ్ వద్దులే నా హెయిర్ నాకు ఇచ్చేసి అని చెప్పి తీసుకొని వెళ్ళిపోయింది తను. అంటే వాళ్ళ హస్బెండ్ పిలుస్తున్నారని చెప్పేసి తను హెయిర్ తీసుకుని వెళ్ళిపోయింది. ఆ కవర్లో పెట్టుకుని తను ఎలాంటి హెయిర్ ఏంటని తనకు తెలియదు. ఇంకా నేనేమో అది చూస్తూ ఉన్నాను అనమాట. హాట్ బాక్సే కావాలని చెప్పి అడుగుతున్నాను. రెండు వందలు డబ్బులు ఇవ్వండి, పైన నాలుగు వందలు డబ్బులు ఇవ్వండి, దీనికి రావు అని అంటుంది చూడండి. ఇప్పుడు హెయిర్ అనేది వేరే హెయిర్ మొత్తం తీసుకొని కాళ్ళ కింద పెట్టేసుకుంటాను చూడండి. ఆమె హెయిర్ తీసుకొని ఇలా కాళ్ళ కింద పెట్టేసుకొని ఆ తర్వాత నా హెయిర్ నా చేతిలో ఉంటే హెయిర్ని ఆవిడ తీసుకొని మార్చేసింది అనమాట. వెంటనే నేను గుర్తుపట్టాను. గుర్తుపట్టి ఇది నా హెయిర్ కాదు, నా హెయిర్ కాదు అని చెప్పి నేను గుర్తుపట్టాను. ఆవిడేమో లేదు నీ హెయిరేనమ్మా అని చెప్పి అంటుంది. వెయిట్ చూద్దాము అని చెప్పింది. యాభై గ్రాములు వచ్చేసి మొత్తము రెండు వేలు అని చెప్పింది. యాభై గ్రాములు రెండు వేలు అని చెప్పింది. నాకు డబ్బులు వద్దు ఏమొద్దు, నాకు ఈ వస్తువు కావాలని చెప్పి నేను అడిగాను అనమాట. అంటే కొత్త వాళ్ళు ఇలా మోసం చేస్తారని నాకు తెలియదు. నేను ఇన్స్టాగ్రామ్లో అలా చూశాను కానీ డైరెక్ట్గా చూశాను అనమాట నేను. ఇంకా ఆవిడ మోసం చేసింది కూడా నాకు కనపడలేదు, వీడియోలో క్లారిటీగా ఉందన్నమాట. నేను డైరెక్ట్గా అయితే చూడలేదు. సడన్గా చూడండి ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో ఇంకా నేను అడుగుతూ ఉన్నాను అనమాట. హెయిర్ ఇలా నా హెయిర్ నాకు ఇచ్చేయమని అడుగుతున్నా నేను. వద్దులే ఇచ్చేయమని అంటే సడన్గా నేను తక్కువ ఉంది తక్కువ ఉంది అనేసరికి ఇంకా ఆటోమేటిక్గా చూడండి చూసి చేతిలో నుంచి ఇటుపక్క చేతిలో నుంచి ఆవిడ హెయిర్ అనేది తీసి నా దాంట్లో జాయింట్ చేసేసి ఇచ్చేసింది అనమాట నాకు. ఇచ్చేసరికి నాకు వెంటనే అర్థమైంది ఇది నా హెయిర్ కాదు, నా హెయిర్ కాదని చెప్పేసి నేను అన్నాను అనమాట. అనిన తర్వాత ఆవిడ లేదు ఇది నా నీ హెయిరేను అని చెప్పింది, వాదిచ్చింది. ఇంకా తర్వాత ఎందుకులే ఈవిడతోటి అప్పతోడు అది ఇది అంటూ ఉంది, ఇంకెందుకులే అని చెప్పేసి నేను వదిలేశాను. చూడండి ఇప్పుడు సడన్గా చూడండి వెంటనే ఆ హెయిర్ అనేది కలిపేస్తుంది. ఇలాగా క్లారిటీగా మీకు అర్థమైపోయింది చూడండి. నేను అంటూ ఉన్నాను అనమాట, నా ఈ హెయిర్ కాదు, నా ఇంకా ఎక్కువ ఉన్నాయి ఎక్కువ ఉన్నాయని చెప్పేసి. అంటే లోపల పెట్టింది కదా, మాకు డౌట్ వచ్చిందని చెప్పేసి తన హెయిర్ తీసేసి మా దాంట్లో జాయింట్ చేద్దాం అనుకుంది. వెంటనే నాకు దా ఆ వీడియోలో తర్వాత క్లారిటీగా అర్థమైంది. నేనైతే చూడలేదు, తర్వాత వీడియోలో చూశాను అనమాట. అప్పుడు అప్పటికే ఆవిడ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత తీసుకునే చూడండి, ఇప్పుడు చూడండి వెంటనే యాడ్ చేసింది. నేనైతే అన్నాను ఇది నావి కాదు నావి కాదు అని చెప్పి నేను అన్నాను, యాడ్ చేసే యాడ్ చేసామని చెప్పి. తర్వాత లాస్ట్లో మళ్ళీ నా హెయిర్ తీసుకుని మళ్ళీ కాళ్ళకంతా పెట్టుకుని నా హెయిర్ నాకు ఇచ్చేసి ఇంకొంచెం ఉంటే ఇవ్వు ఇంకొంచెం ఉంటే ఇవ్వు అని అడుగుతుంది అనమాట. నేను నా దగ్గర లేవని చెప్పాను. ఈసారి వచ్చినప్పుడు ఇస్తానన్నా కూడా వినలేదు తను. ఇంకా అందుకని చెప్పేసి మా హెయిర్ మాకు ఇచ్చేసి ఇంకా వెళ్ళిపోయింది తను. నేను అప్పుడు లాస్ట్లో చెప్పింది మా ఫ్రెండ్, అక్క వీడియో తీసాను అక్క అని చెప్పింది. నీ కాళ్ళ కింద పెట్టుకుంది ఆవిడ కాళ్ళ కింద పెట్టుకుంది అక్క అంటే రెండు సార్లు లేపితే ఆవిడ బ్యాగులో వేసుకుని అప్పుడు లేచిందనమాట. లేచి ఇంకా ఆవిడ లేదు నేను తీసుకోలేదని చెప్పింది. ఇంకెందుకులే ఎంటుకల దగ్గర అని చెప్పేసి వదిలేసాం. మేము కూడా గట్టిగా అడగలేదు. ఇలా మీరు కూడా మోసపోతారేమో చూడండి, ఎంత క్లారిటీగా కనిపిస్తుందో మీకు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.